Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మీతో కొంచెం మాట్లాడాలనిపించింది, నా బాధ మీతో చెప్పుకోవాలనిపించింది. నా బాధనే కాదు, నాలాంటి వాళ్ళ బాధ. నాలాంటి వాళ్ళ బాధ అంటే బోటిక్ వాళ్ళ బాధ కావచ్చు, టైలర్స్ బాధ కావచ్చు, కస్టమర్ బాధ కావచ్చు. సో ఇప్పుడు కస్టమర్ అండ్ టైలర్ వీళ్ళిద్దరి మధ్యన ఒక్కొక్కసారి చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. సో దాని గురించి ఈరోజు కొంచెం డిస్కస్ చేయాలనిపించింది. ఎందుకు ఇది అని అంటే, ఈరోజు ఒక బీభత్సం జరిగింది మా షాప్లో. దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అలాగే ఇలాంటి ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్క టైలర్కి అలాగే ప్రతి ఒక్క కస్టమర్కి ఎదురవుతుంటుంది. సో ఏంటి ఆ ప్రాబ్లం అన్నది నేను మీకు ఈరోజు చెప్తాను. సో దయచేసి టైలర్ కావచ్చు లేదంటే కస్టమర్ కావచ్చు, ఇద్దరి మధ్యన కొంచెం అనుకూలత ఉండాలి. అలాగే కస్టమర్ అర్థం చేసుకోవాలి, వాళ్ళ కస్టమర్ ఫీలింగ్ని కూడా టైలర్ అర్థం చేసుకోవాలి. సో వీళ్ళిద్దరు అర్థం చేసుకుంటేనే మనం కస్టమర్ దగ్గర సాటిస్ఫాక్షన్ మనకు ఉంటుంది, వాళ్ళకు కూడా ఒక టైలర్ దగ్గరికి, మంచి టైలర్ దగ్గరికి వచ్చిన మన ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది. ఈరోజు ఏం జరిగిందంటే, మేము యాక్చువల్గా లాస్ట్ మంత్లో ఫుల్ సీజన్ ఉండే కదండి. సో లాస్ట్ మంత్లో నేను ఒక 3 బ్లౌజెస్ ఒకే కస్టమర్కి బుక్ చేయడం జరిగింది. ఒకే వర్క్ ఒకే కస్టమర్వి అనమాట. 3 శారీస్ ఒకే కలర్ లాగా, కొంచెం కలర్స్ డిఫరెన్స్, శారీస్ అంతా ఒకటే మోడల్ అనమాట. బ్లౌజ్ కూడా సేమ్ డిజైన్ కావాలని చెప్పేసి అన్నారు. అది యాక్చువల్గా వర్క్ పర్ఫెక్ట్గా చేసాము, స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా చేసాం. బై మిస్టేక్ అది ఎక్కడ మిస్టేక్ జరిగిందో నాకు అర్థం కావట్లేదు, ఇప్పటికి కూడా నాకు అర్థం కాలేదు. అది నాజీ వేసేటప్పుడు వర్క్ మిస్టేక్ వేసిందా లేకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు టైలర్ ఒకదాని ఒకటికి కుట్టిందా నాకు అర్థం కాలేదన్నమాట. మొత్తానికైతే పాపం ఒకరి బ్లౌజులు ఒకరికైతే కుట్టేశారు. సో వాళ్ళు ఆ రోజు ఆ ఫంక్షన్కి, అనుకున్న ఫంక్షన్కి కట్టుకోలేకపోయారు. కానీ ఎవరైనా సరే, ఇప్పుడు నేను కస్టమర్ ప్లేస్లో ఉండి మాట్లాడుతున్నానండి. నేను చాలా ఇష్టంగా ఒక శారీ తెచ్చుకున్నాను, ఈ ఫంక్షన్కి కట్టుకోవాలి ఖచ్చితంగా, అరే ఇది ఎంత బాగుంది శారీ, ఈ శారీని నేను ఈ ఫంక్షన్కి కట్టుకున్నా అంటే ఆ లుక్కే వేరుంటుందని చెప్పేసి తెచ్చుకున్నాను నేను. అలాంటి శారీని నేను ఆ రోజు కట్టుకోలేకపోతే ఎంత డిసప్పాయింట్ అవుతానంటే నేనే డిసప్పాయింట్ అవుతాను. సో కస్టమర్ ఎందుకు కారండి, ఖచ్చితంగా కస్టమర్ కూడా డిసప్పాయింట్ అవుతారు, 100% అవుతారు. సో వాళ్ళు ఆ రోజు కట్టుకోలేకపోయినందుకు వాళ్ళకన్నా ఎక్కువ 100 రెట్లు నేను ఫీల్ అయ్యానండి, నిజంగా చెప్తున్నాను నేను. ఎందుకంటే మనము ఒక శారీ ఏదైనా ఒక వస్తువే అనుకోండి, శారీ కావచ్చు, బ్లౌజ్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, ఒకటి ఇష్టంగా తెచ్చుకున్నప్పుడు అది ఆ రోజు మనం ప్రజెంట్ చేయలేకపోతే ఎంత బాధగా ఉంటుందో అది నేను అర్థం చేసుకోగలను. ఆ రోజు వాళ్ళు కట్టుకోలేనందుకు వాళ్ళు అర్థం చేసుకొని పాపం సరేలేక్క పర్లేదు ఈ ఒక్కరోజు మేము అడ్జస్ట్ అవుతామన్నారు. సో అన్నందుకు చాలా thanks first of all. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. నేను బాధపడినా కానీ వాళ్ళు మాత్రం పాపం అయ్యో పర్లేదు లెక్క అనుకోకుండా చేసిన దానికి మీరేం చేస్తారని చెప్పేసి అనింది. సో తన పేరు కూడా నా పేరే అనమాట. చాలా చాలా thanks రా నీకు, ఎందుకంటే నన్ను అర్థం చేసుకున్నందుకు. ఎందుకంటే ఇట్లా ఎవరు అర్థం చేసుకోరండి, నిజం చెప్తున్నాను నేను. అర్థం చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ ఉంటారు.
సో అది అక్కడికి అయిపోయింది. తర్వాత మళ్ళీ వాళ్ళు ఒక 2 డేస్ తర్వాత బ్లౌజ్ తీసుకొస్తే నేను, మీరేం టెన్షన్ పడకండి, శారీలో బ్లౌజ్ కాదు మేము వేసింది వరకు, ప్లెయిన్ బ్లౌజెస్ తీసుకొని వేసాము. సో ప్లెయిన్ బ్లౌజెస్ తీసుకొని వేసాం కాబట్టి మేము మళ్ళీ వేసిస్తాము అని చెప్పేసి చెప్పాను. సేమ్ కలర్స్ పెట్టేసి మేము మళ్ళీ వేసి స్టిచ్చింగ్ కూడా చేపించిస్తానని చెప్పేసి అన్నాను. తీసుకున్నాము. అక్కడ ఒక చిన్న మిస్టేక్ జరిగింది. ఏంటి అంటే వాళ్ళు ఫస్ట్ మా దగ్గరికి బ్లౌజులు తీసుకొని వచ్చినప్పుడు ఒక 2 బ్లౌజెస్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇంకొక బ్లౌజ్ మేము కట్ చేసి ఇచ్చాం మన దగ్గర ఉండింది. వాళ్ళు ఒక 2 శారీస్కి వాళ్ళే తెచ్చుకున్నారనమాట. ఆ తెచ్చుకున్న దాంట్లోది ఒకదాన్ని మిస్ అయిపోయింది కలర్. మన దగ్గర ఉండేది మనం వేసాం, వాళ్ళు తెచ్చిన దాంట్లోది మన దగ్గర లేదు క్లాత్. సో దానికి ఆల్రెడీ చాలా వరకు తిరిగానండి, చాలా ట్రై చేశాను, అయినా దొరకలేదు. మ్యాక్సిమం ఇప్పుడైతే పట్టుకున్నాను, దొరికింది, తీసుకొస్తూ ఉన్నారు. అది కూడా ఒక 2 డేస్లో వేపిస్తాను. సో మేము కట్ చేసి ఇచ్చిన దానికి వర్క్ చేసాము. వాళ్ళు ఏమన్నారంటే దొరకని కలరే ఫాస్ట్గా కావాలన్నారు. దొరికిన కలర్ మాకు టైం ఉంది, తిరునాళ్ళ లోపు ఇవ్వండి అని చెప్పేసి అయితే చెప్పారనమాట. అయినా కూడా నేను గ్యాప్ దొరికింది కదా అని చెప్పేసి మిషన్లో ఫస్ట్ అది వేసేసామా, వర్క్ అయితే అయిపోని తర్వాత చూసుకుందాం స్టిచ్చింగ్ కదా అని చెప్పేసి వర్క్ వేయించి అయితే పక్కకు పెట్టాను. నేను పక్కకు పెట్టడం వల్ల చాలా మంచిదైంది నాకు, లేదంటే కనుక నిజంగా చాలా పెద్ద గొడవ జరిగేది. బట్ నా అదృష్టం బాగుంది, నేను వర్క్ వేయించి పెట్టాను. వాళ్ళు నిన్న నైట్ కాల్ చేశారు, మాకు రేపటికి కావాలా, మేము ఒడిబియ్యం పోస్తున్నామని చెప్పేసి అనేసరికి నేను వర్క్ చేసి పెట్టాను కాబట్టి వెంటనే స్టిచ్చింగ్ చేయించేసాను అనమాట. స్టిచ్చింగ్ నుంచి రావటం కొంచెం లేట్ అయింది, ఒక 1 అవర్. ఎందుకు లేట్ అయింది అని అంటే యాక్చువల్గా కరెంట్ ఎప్పుడు పోదు మాకు, ఈరోజు కరెంట్ పోయింది అనమాట. సో కరెంట్ పోవటం వల్ల మార్నింగ్ నేను 11కి ఇస్తా అన్న బ్లౌజ్ 11:30, 11కి ఇస్తా అన్న బ్లౌజ్ 12:30 అయింది. 1 అవర్ 1.5 అవర్ లేట్ అయింది. యాక్చువల్గా అది నేను ముందే చెప్పాను, వాళ్ళు ప్రిపేర్ చేసి పెట్టారు. బట్ వాళ్ళు కొంచెం టైలర్ ఇల్లు దూరం ఉండటం వల్ల అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి కొంచెం లేట్ అయింది. సో లేట్ కావటం వల్ల కస్టమర్ రియాక్షన్ ఎలా ఉందంటే, నేనుంటే వేరే విధంగా ఉండేది, నేను మాట్లాడతాను మంచిగా, పాపం వాళ్ళని కన్విన్స్ చేసేదానికి ట్రై చేసేదాన్ని. బట్ నేను లేను అనమాట. నేను లేను, ఇంటి దగ్గర ఉండటం వల్ల మా షాప్కి కాల్ చేసి వాళ్ళు టూ మచ్గా మాట్లాడారండి. మీరు డబ్బులు ఇచ్చిండొచ్చు, కాదనట్లేదు, మాది మిస్టేకే జరిగింది, దానికి మేము సారీ కూడా చెప్పాం. మిస్టేక్ జరిగినందుకు మేము మళ్ళీ మీకు చేసిస్తున్నాం, ఇంకొక బ్లౌజ్ కూడా మేము చేసిస్తున్నాం. అంతేగాని మీరు డబ్బులు ఇచ్చినారు కదా అని చెప్పేసి మీకు ఇష్టం వచ్చినట్లు అనడం ఎంత మటుకు కరెక్ట్ అండి చెప్పండి? అనొచ్చా? మేము మీకు బ్లౌజ్ ఇవ్వకుండా ఉండింటే మీరు అనొచ్చు, మేము ఇస్తున్నాం, ఒక 1 అవర్ లేట్కి మీరు అన్ని మాటలు అన్నారే, ఆ మాటలన్నీ మీరు వెనక్కి తీసుకోగలరా? తీసుకోలేరు కదా. మరి ఆ మాటలకి ఇప్పుడు ఎవరు బాధపడాలండి? మేము కదా బాధపడాలి. మా బాధనైతే మీరు తీర్చలేరు కదా. మేమైతే మీకు బ్లౌజ్ ఇచ్చేసాం, మీకు ఇచ్చాము, బట్ ఓ 1 అవర్ లేట్, కరెంటు పోయినందువల్ల లేట్, అది కూడా లేదంటే కూడా ఆ లేట్ కూడా కాదు.
కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. ఏ కస్టమర్ అయినా సరే, టైలర్ అయినా సరే, నేను చెప్పేది ఏంటంటే ఎదుటి వాళ్ళని దయచేసి మనసు నొప్పించకండి. ఆ క్షణంలో ఆవేశం వస్తుంది, కోప్పడతాము, అనేస్తాం. అనేసిన తర్వాత వాళ్ళు ఎంత బాధపడతారు అనేది మీరు అర్థం చేసుకోవాలి. మా మిస్టేక్ ఉంది కాబట్టి మేము వేసిస్తామన్నాం, మీరు లేట్గా అన్నందుకే మేము కుట్టించకుండా పెట్టినాం, రెండు ఒకేసారి ఇద్దాంలే అని చెప్పేసి. అంతేగాని మేము మీ బ్లౌజ్ ఏదో కుట్టించకుండా పెట్టుకొని మేము డబ్బులు తీసేసుకొని మీ బ్లౌజ్ కుట్టకుండా మేము ఎగరగొట్టాలని అయితే చేయలేదు కదండి. మీరు 10 డేస్ అన్నారు, 10 డేస్ కన్నా ఇంకా ఎక్కువ తీసుకున్నాక ఇది అసలు అవసరమే లేదు మాకు ఇప్పుడు అన్నారు. సడన్గా ఫోన్ చేసి మాకు రేపు కావాలి అని చెప్పేసి అంటే ఏమండి ఇట్లా ఇట్లా చిటికలేస్తే వచ్చేస్తాయండి? నాకు తెలియక అడుగుతాను, రావు కదా. మరి ఎందుకు అంత ర్యాష్గా మాట్లాడతారు చెప్పండి? మీరు మాట్లాడిన మాటలకి మాకు ఎంత బాధ అనిపించింది తెలుసా? మేము బ్లౌజ్ ఇవ్వకుండా ఉండింటే మీరన్నా మాకు అంత బాధ ఉండేది కదా, సరేలే మేము ఇవ్వలేదు కదా అందుకే. మేము 1 అవర్ లేట్గా ఇచ్చినాం, మీ పని అయిపోయింది, మీరు ఈవినింగ్ ఒడిబియ్యం పోసుకుంటామన్నారు, మేము మధ్యాహ్నానికే ఇచ్చేసినాం. 11కి ఇస్తామన్న వాళ్ళం 12:30కి ఇచ్చినాం మీకు. దానికి మీరు అంతా గొడవ చేయాల్సిన అవసరం ఏముంది చెప్పండి? నాకు తెలియక అడుగుతున్నాను. ఇంకొకటి, ఎవరైనా సరే టైలర్స్ కానీ, అండ్ టైలర్ గురించి మాట్లాడుతున్నాను నేను ఫస్ట్ అయితే. టైలర్స్ కూడా మీరు బ్లౌజెస్ ఏ టైలర్ అయినా సరే, ఇప్పుడు నా టైలర్స్ని నేను కంట్రోల్లో పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఏదైనా సరే ఒక బ్లౌజ్ బుక్ చేసేటప్పుడు ఫస్ట్ నేను టైలర్ని అడుగుతాను, నీకు పాసిబుల్ అవుతుందంటేనే తీసుకుంటాను, లేదంటే తీసుకోను. ఎందుకంటే నేను తీసుకొని నేను రిస్క్ పెట్టుకోను. ఇప్పుడు నేను తీసుకున్నాను అనుకోండి, టైలర్కి ప్రెషర్ పెట్టాలి, టైలర్కి హెల్త్ ఇష్యూ కావచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదంటే కరెంట్ లేకపోవచ్చు, ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే తను కుట్టలేకపోయింది అనుకోండి, కస్టమర్ నన్ను అడుగుతారు. సో నేను కస్టమర్కి సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పేది కాదు మనకు కావాల్సింది, వాళ్ళకి ఎంతో అవసరం అయితేనే మన దగ్గరకు వస్తారు కాబట్టి మనం వాళ్ళకి తీసుకున్న టయానికి ఇవ్వాలి అంతే, చెప్పిన టయానికి ఇవ్వాలి అంతే. అది నా పాలసీ అనమాట, అది నా పాలసీ. అది ఇన్ కేస్ ఒకవేళ టైం లేట్ అయ్యేటట్టుంటే కనుక నేను ముందుగానే ఏం చేస్తానంటే, వాళ్ళు ఒకవేళ సపోజ్ 10th తారీఖు అడిగారు అనుకోండి, నేను 8th తారీఖే కాల్ చేయమని చెప్తాను. ఎందుకంటే చాలా బ్లౌజెస్ వస్తుంటాయి. సో చాలా బ్లౌజెస్ వచ్చినప్పుడు మనకు ఒక్కొక్కసారి గుర్తుండదు, గుర్తుండనప్పుడు స్టిచ్చింగ్ చేయించలేదనుకోండి, అప్పుడు నేను వాళ్ళకి 8th తారీఖు కాల్ చేశారనుకో 9th తారీఖు రెడీ చేస్తాను, 10th తారీఖు ఇచ్చేస్తాను అనమాట. మోస్ట్లీ నేను అటువంటివి ఏం చెయ్యను. నేను 10th తారీఖు చెప్పానంటే 8కి నేను రెడీ చేసి పెట్టుకుంటుంటే. ఈ మధ్య నేను అక్కడ షాప్ పెట్టడం వల్ల అక్కడ ఇక్కడ తిరుగుతున్నాను కదా, సో కొంచెం పిల్లలు కన్ఫ్యూజ్ అయినారు. ఆ కన్ఫ్యూజన్లో జరిగిన గొడవ ఇదంతా కూడా. కానీ అన్న మాటలు అయితే మాత్రం ఎప్పటికీ కూడా పోవండి, జీవితాంతం గుర్తుండిపోతాయి. దయచేసి ఎవరిని ఎదుటి వాళ్ళని పట్టికన అనకండి. కావాలని ఎవరు చేయరు, మేమేం కావాలని చేస్తామా చెప్పండి? మాకెంత పని ఒకసారి ఆలోచించండి. మీరు చెడిపోయిందని మాత్రమే చెప్తున్నారు, మీ చెడిపోయిన బ్లౌజులకి మాకు ఎంత నష్టం వస్తుంది తెలుసా? నష్టం పక్కకు పెడితే టైం ఎంత వేస్ట్ తెలుసా మాకు? ఆ బ్లౌజెస్ వేసే టైంలో నేను వేరే బ్లౌజెస్ వేసుకుంటే అక్కడ మనీ వస్తుంది నాకు. అలాగే మీ బ్లౌజెస్ వేసిన మనీ నాకు వేస్ట్ అయిపోయింది. సో నేను డబల్ లాస్ అవుతాను. ఎవరైనా కావాలని డబల్ లాస్ చేసుకుంటారా చెప్పండి? చేసుకోరు కదా. సో కాబట్టి అర్థం చేసుకోండి. టైలర్స్ అయినా సరే మీరు తీసుకున్నాక టైంకి ఇచ్చేలాగైతేనే తీసుకోండి, కుట్టిస్తామని, లేదంటే తీసుకోవద్దు. కస్టమర్ కూడా దయచేసి టైలర్ని అర్థం చేసుకోండి, వాళ్ళ ఫీలింగ్స్ని అర్థం చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు కూడా తీసుకుంటారండి కుట్టివ్వాలని. అది ఎప్పుడు కరెక్ట్గా ఇచ్చేవాళ్ళు ఒక్కసారి కరెక్ట్గా ఇవ్వలేదంటే ఏదో ఒక రీజన్ ఉంటేనే కదా ఇవ్వరు. ఇంతవరకు నేను 99% అండి, 1% నేను చెప్పలేను కానీ, ఎందుకంటే అందరికీ నేను నచ్చాలనే రూల్ అయితే లేదు. అందరికీ నేను పర్ఫెక్ట్గా చేసి ఇచ్చినానైతే నేను చెప్పను. ఏదైనా మిస్టేక్స్ చేసి ఉండొచ్చు, చేసినా దాన్ని సరి చేసి ఇస్తాను నేను. అట్లే వచ్చి కుట్టిన తర్వాత మీ బ్లౌజ్ ఎట్లుంటే అట్లా కుట్టించేసామండి అని అయితే నేను చెప్పను. ఎందుకంటే కుట్టేటప్పుడు ఒక కుట్టు అటు ఇటు వస్తుంది, కొంచెం అడ్జస్ట్ కావాలి కస్టమర్ కూడా. లేదు మేము అడ్జస్ట్ కామనే వాళ్ళు మీరు ఎక్కడైతే సాటిస్ఫై అవుతారో అక్కడ ఇచ్చుకోవాలి. అంతేగాని ఇచ్చిన తర్వాత నేను నీకు ఇంత ఇచ్చాను, నేను నీకు అంత ఇచ్చాను అని చెప్పేసి చెప్పకూడదు. ఎందుకంటే మీరు మాకు కుట్టిన కూలీ అండి ఇచ్చేది, మాకు కరెంట్ బిల్లులు ఉంటాయి, జీతాలు ఉంటాయి, థ్రెడ్స్ ఉంటాయి, టైలర్కి ఇచ్చే అమౌంట్ ఉంటుంది. మార్నింగ్ నుంచి నైట్ వరకు మనం ఒక షాప్లో ఉంటే కనీసం కూలీ వేసుకోవాలి కదండి మేము ఉన్నదానికి. ఆ కూలీ అన్నీ తీసేసిన తర్వాతే మాకు మిగిలేది ఒక 10% అంతే. 10%ని మీరు మాకు ఆస్తి రాసిచ్చినట్టుగా ఫీల్ అయిపోతారు. మీరు ఇచ్చిన డబ్బులకి మీరు ఏమైనా అనేసారండి మమ్మల్ని చెప్పండి? డబ్బులు ఇచ్చినంత మాత్రాన ఏమైనా అనొచ్చా? ఇప్పుడు నేను కూడా టైలర్స్కి బట్టలు ఇస్తాను కుట్టడానికి, తర్వాత వాళ్ళని టైంకి ఇవ్వకుండా అరుస్తాను. అరుస్తానంటే నేను ఎంతవరకు అరుస్తాను, నా లిమిట్లో నేను అరుస్తాను. అంతేగాని నా ఇష్టం వచ్చినట్టు వాళ్ళని నోటుకొచ్చిన మాటలు నేను ఎప్పుడు అననండి. నాకు అస్సలు అట్లా అనటం కూడా ఇష్టం ఉండదు, అనను, నా నోటి నుంచి రావు అట్లాంటి మాటలు. నేను మాట్లాడినా అంటే అసలు వాళ్ళని ఎంతసేపున్నా నేను బ్లౌజ్ల వరకు మాత్రమే మాట్లాడతాను, అంతకు మించి నేను క్రాస్ చేయను, అంటే గలీజ్ మాటలు మాట్లాడను అనమాట. ఎందుకంటే వాళ్ళు కూడా మన దగ్గర వాళ్ళు పనిచేస్తుంటే మనం డబ్బులు ఇస్తున్నాం, వాళ్ళేం ఊకే చేయట్లేదు, నేనేం ఊకే చేయించుకోవట్లేదు. కాబట్టి వాళ్ళని అనే హక్కు మనకి లేదు, టైలర్ని కూడా అనే హక్కు లేదు. టైలర్ని ఎంతవరకు మనం ఏమనాలి, బ్లౌజ్ ఏదైనా ప్రాబ్లం చేస్తే ప్రాబ్లం వరకు మాత్రమే అనాలి, అంతకు మించి వేరే మాటలు మాట్లాడకూడదు కస్టమర్ అయినా సరే. కస్టమర్కి కూడా మనం చెప్పే విధానం మంచిగా అయి ఉండాలి. ఎందుకంటే వాళ్ళు మనల్ని నమ్మే కదండి ఇస్తారు. వాళ్ళు ఒక 30,000 చీర తీసుకున్నారంటే మన మీద ఎంత నమ్మకం ఉంటే మన దగ్గరికి బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇస్తారు చెప్పండి. సో అప్పుడు మనం కూడా అదే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, అంతే జాగ్రత్తగానే కుట్టాలి. ఏదో ఇచ్చారు కదా వాళ్ళు, కుడదాంలే, ఇంకా టైం ఉందిలే, రేపు సాయంత్రం కదా, రేపు మధ్యాహ్నం కుట్టేదిలే అని అట్లా ఉండకూడదు. అట్లా ఉండటం వల్ల ఏమవుతుందంటే రేపు మధ్యాహ్నం లోపు ఏమైనా జరగచ్చు. ఆ జరిగిన దాంట్లో నీకు టైం లేకపోవచ్చు, నీ హెల్త్ ప్రాబ్లం కావచ్చు, నువ్వు కుట్టలేకపోవచ్చు. అప్పుడు వాళ్ళకి రేపు సాయంత్రం ఇస్తామని చెప్పేసి ఇవ్వకుంటే వాళ్ళకి ఫంక్షన్ ఉంటే వాళ్ళు ఎంత సఫర్ అవుతారండి ఒకసారి ఆలోచించండి. సఫర్ అవుతారా అవరా చెప్పండి. సో కాబట్టి మనకు చేతనైతేనే తీసుకోవాలి, చేత కాకుంటే తీసుకోకూడదు. నేను ఇక్కడ నా తప్పు ఉంటే నా తప్పుకు నేను సారీ చెప్పాను ఆల్రెడీ. అది ఎక్కడ మిస్టేక్ అయిందో తెలియదమ్మా, మేము వేసిస్తామని అయితే చెప్పాను. నిజం చెప్తున్నానండి, వాళ్ళ ఫంక్షన్లో శారీస్ కట్టుకున్న దానికి వాళ్ళు బాధపడినారో లేదో తెలియదు, కానీ నేనైతే చాలా అంటే చాలా బాధపడినా, నిజం చెప్తున్నాను నేను. ఎందుకంటే ఒక చీర తెచ్చుకునేటప్పుడు ఎంత ఇష్టంగా తెచ్చుకుంటామండి, ఇది ఈరోజు కట్టుకోవాలి ఖచ్చితంగా, ఇది మంచి కట్టుకోవాలనిపిస్తుంది. అట్లాంటిది కట్టుకోలేకపోతే ఆ బాధ ఎట్లుంటుందో నేను అర్థం చేసుకోగలను. సో కాబట్టి దయచేసి కస్టమరు అర్థం చేసుకోండి. అలాగే టైలర్స్ మీకు కూడా చెప్తున్నాను, మా టైలర్స్కే కాదు బయట బొటిక్ చేసే వాళ్ళు ఎవరైనా కావచ్చు, మాస్టర్స్ కావచ్చు, లేదా ఇంట్లో హౌస్లో టైలరింగ్ చేసుకునే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరికీ చెప్తున్నానండి. సో మీరు కూడా జాగ్రత్తగా కుట్టండి, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రానివ్వద్దు. కస్టమర్ మీకు కూడా చెప్తున్నాను, మీరు కూడా టైలర్స్ని ప్లీజ్ సతాయించొద్దండి. ఒకవేళ ఒక కుట్టు అటు ఇటు కుట్టినారనుకోండి, అర్థం చేసుకోండి అప్ప, వాళ్ళు కావాలని చెయ్యరు కదా. చెడగొట్టడం అంటే ఏముండదు తెలుసా, చెడిపోవడం అంటే లూజు టైట్ అండి అంతే. లూజ్ ఉంది అంటే చెడిపోయింది అంటారు, టైట్గా ఉంది అంటే చెడిపోయింది అంటారు. సో లూజ్ ఉంటే కుట్టేసుకుంటే సరిపోతుంది, టైట్ ఉంటే కుట్టిప్పుకుంటే సరిపోతుంది. దానికి బ్లౌజ్ మొత్తం చెడగొట్టేశారు, మాకు అస్సలు పనికి రాకుంటుంది అని చెప్పేసి అంటుంటారు అనమాట. సో అట్లా అనుకోకండి. ఒకవేళ మీకు కుట్టిప్పుకోవడం రాకపోతే టైలర్ని అడగండి, చేసిస్తారు. చేసిచ్చే టైలర్కే మీరు ఇవ్వండి అంతే. నేనైతే ఈరోజు చాలా బాధపడినా అండి, అందుకే వీడియో చేస్తున్నా, లేదంటే అసలు చేయను. మా కస్టమర్ మా నాజిని చాలా మాటలు అన్నారంట. మా నాజీ ఫోన్ చేసి చెప్పింటే నాకు చాలా బాధ వేసింది. వాళ్ళకి ఫోన్ చేసి కూడా మాట్లాడదామని ట్రై చేసిన, బట్ ఫోన్ వాళ్ళది కలవట్లేదు. మళ్ళీ ఒకవేళ కలిస్తే కూడా నేను మాట్లాడతాను ఖచ్చితంగా. ఎందుకంటే ఒక మనిషిని బాధ పెట్టకూడదండి, తెలిసి కానీ తెలియక కానీ. తెలియక బాధ పెట్టేది మనకు తెలియదు, కానీ తెలిసి తెలిసి బాధ పెట్టకూడదు. ఇస్తామని చెప్పేసి అన్నాక నిలబడలేకుంటే ఎట్లా చెప్పండి? కావాలని ఎవరు చేయరు కదా. కరెంటు పోయిన దానికి మేమేం చేస్తాం చెప్పండి? కరెంటు పోయినందుకు మేము లేకపోయినాం, లేదంటే అసలు మాకు ఈ మాటలే ఉండేది కాదు. యాక్చువల్గా వీళ్ళ బ్లౌజ్ నిలబెట్టేసి మేము వీళ్ళ బ్లౌజ్ చేస్తున్నాము, పెళ్లి కూతురు బ్లౌజ్ నిలబెట్టేసాం వీళ్ళ బ్లౌజ్ కోసం తెలుసా. ఈరోజే నేను పెళ్లి కూతురుది ముహూర్తం బ్లౌజ్ ఉందండి నా దగ్గర. యాక్చువల్గా అది నిన్న నైట్ అయిపోవాలా, నిన్న నైట్ నుంచి కరెంట్ లేదు, లేనందువల్ల వర్క్ ఆగిపోయింది అనమాట. కరెంట్ లేనందుకు పాపం వీళ్ళు అడుగుతున్నారని చెప్పేసి వీళ్ళ కోసము పెళ్లి కూతురు ఆపేసి మరి వీళ్ళది కుట్టించాం. కుట్టించిన తర్వాత కూడా వీళ్ళు ఇలా అనిపోయినారనమాట. సో నాకు అది కొంచెం బాధగా అనిపించింది. ప్లీజ్ దయచేసి ఎవ్వరు కూడా ఎదుటి వాళ్ళని బాధపడేలాగా అనకండి. అనడం కాసేపు కాదండి, ఆ మాట అవతల వాళ్ళు ఎంత బాధపడతారు అనేది ఆలోచించండి. ఇంకొకటి, మనం అన్నామని కాదు, వాళ్ళు బాధపడిన దానికి డబల్ మనం బాధపడాల్సి వస్తుంది.
ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో బాధపడాల్సి వస్తుంది, అదైతే నిజం. సో కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా ఎదుటి వాళ్ళని మనసు నొప్పించుకునేలాగా మాట్లాడకండి. ఈ క్షణం ఈరోజు ఇప్పుడు నేను నాదే గెలుస్తుంది అని చెప్పేసి మాట్లాడడం గొప్ప కాదండి. మాట్లాడతాం, కానీ దానికి ఖచ్చితంగా మళ్ళీ మనం జవాబు ఇచ్చి తీరాల్సిందే. భగవంతుడు అన్నీ చూస్తూ ఉంటాడు కదా, ఆయన మళ్ళీ మనది మనకు పంపించేస్తాడు అనమాట. సరే నువ్వు ఆ రోజు అది అన్నావు కదా, ఈరోజు ఇది నువ్వు వాడు అని చెప్పేసి. కాబట్టి అనడం ఎందుకు, అనిపించుకోవటం ఎందుకు? మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. నేను మాట్లాడిన మాటలలో ఎవరైనా హర్ట్ అయింటే సారీ అండి, నేను ఎవరిని ఉద్దేశించి అనలేదు. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ వెళ్తే ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉండవు అనేది మాత్రమే నేను చెప్పాలనుకుంటున్నాను. అంతకుమించి వేరే ఏం లేదు. నేను మాట్లాడిన మాటల వల్ల మీరెవరైనా బాధపడింటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ చెప్తున్నాను నేను. ఎవరు బాధపడకండి, నేను ఎవరిని ఉద్దేశించి ఏమీ అనలేదు. ఒకరినొకరు అర్థం చేసుకోండి అంతే. టైలర్ని కస్టమర్, కస్టమర్ని టైలర్, కస్టమరు కూడా టైలర్ని బాధ పెట్టకూడదు, కస్టమర్ కూడా టైలర్ని బాధ పెట్టకూడదు. సో ఇది నేను చెప్పాలనుకున్నది అంతే. సో ఇంతే, ఇది చెప్పాలనుకున్నాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.